అధికార తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అధికారిక ఎక్స్ హ్యాండిల్స్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఘాటు విమర్శలు కూడా చేశాడు. అందులో పోస్ట్ అవుతున్న సమాచారం మీద అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తున్నాడు. ఆ చర్యలకు దాని మీద చర్యలు తీసుకోమని చెప్పేసి ఏకంగా హైకోర్టును కూడా ఆశ్రయించాడు అంబటి రాంబాబు గారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు చాలామంది నాయకుల మీద తెలుగుదేశం పార్టీ అధికారిక ఎక్స్ అకౌంట్ నుంచి చాలా అభ్యంతరకరంగా పోస్టులు పెడుతున్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి పోలీసులు కూడా ఫిర్యాదు చేశాడు అంబటి రాంబాబు గారు. చేసినప్పటికీ ఫలితం దక్కకపోవడంతోనే ఆయన ఏకంగా హైకోర్టు మెట్లు కూడా ఎక్కాల్సి వచ్చింది. తెలుగుదేశం పార్టీ అధికారిక ఎక్స్ అకౌంట్లలో అనుచిత పోస్టుల వ్యవహారంలో కేసులు కూడా నమోదు చేసేలా పోలీసులకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి అంబటి రాంబాబు గారు తన పిటిషన్ కూడా విజ్ఞప్తి చేశాడు. అందులో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచేలా వ్యక్తిత్వ హననం కూడా చేస్తున్నారని చెప్పేసి అంబటి రాంబాబు గారు విమర్శలు కూడా చేశాడు. తనతో పాటు కుటుంబ సభ్యుల మీద కూడా తప్పుడు ప్రచారం సాగిస్తున్నారు అని చెప్పేసి ఆ పిటిషన్లో మొత్తం వివరంగా కూడా ఆయన వివరించడం కూడా జరిగింది. తాము ఇదివరకే ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి కూడా తీసుకెళ్ళాం, లిఖితపూర్వకంగా ఫిర్యాదు కూడా చేశాం, అయినా కానీ వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని చెప్పేసి హైకోర్టుకు ఆయన వివరించడం కూడా జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు ఏపీ పోలీసులు ఒక కేసు కూడా నమోదు చేయలేదు. తమ మీద వివక్షత చూపిస్తున్నారు. తన పిటిషన్ ఆధారంగా చేసుకొని ఐటీడీపీ మీద కేసు నమోదు చేసేలా పోలీసులకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ఆయన హైకోర్టును కూడా కోరడం జరిగింది. తాము ఇచ్చిన ఫిర్యాదుల మీద కేసులు నమోదు చేశారో లేదో కూడా తెలియట్లేదని చెప్పేసి కూడా అంబటి రాంబాబు గారు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తాము ఇచ్చిన ఫిర్యాదుల మీద కాలయాపన చేయడం సరికాదని చెప్పేసి కూడా అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నాడు. ఏకపక్షంగా వ్యవహరించకుండా నిష్పక్షపాతంగా పనిచేయాలని చెప్పేసి గతంలో పోలీసులకి విజ్ఞప్తి చేసిన విషయాన్ని కూడా అంబటి రాంబాబు గారు ఈ సందర్భంగా గుర్తు చేయడం కూడా జరిగింది. మరి దీని మీద ఏపీ హైకోర్టు ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు నమోదు చేసి ఏ విధంగా వాళ్ళని జైల్లో పెట్టారో మనం చూసాం. ఏమీ లేకపోయినా కానీ ఉన్నట్టుగా వీళ్ళు క్రియేట్ చేసి ఏ విధంగా తప్పుడు కేసులు నమోదు చేశారో చూసాం. కానీ ఉన్నది నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అభ్యంతరకర పోస్టులు పెట్టడం అంటే ఐటీడీపీ కానీ వాళ్ళ జనసేన పార్టీకి సంబంధించిన కొన్ని సోషల్ మీడియా అకౌంట్లు కానీ అవన్నీ కూడా చూస్తున్నాం. వాటి మీద అంబటి రాంబాబు గారు ఏపీ పోలీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరీ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు ఇప్పటివరకు దాని గురించి పట్టించుకోలేదు. వీళ్ళెవరు పట్టించుకోలేదు కాబట్టి అంబటి రాంబాబు గారు ఏకంగా హైకోర్టులో కూడా హైకోర్టు మెట్లు ఎక్కాల్సిన అవసరం కూడా వచ్చింది. ఆయన హైకోర్టు పిటిషన్ వేశాడు. మరి హైకోర్టు దృష్టికి తీసుకు వెళ్ళిన తర్వాత మరి హైకోర్టు ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.